ఉత్తరప్రదేశ్లోని బీజేపీ కంచుకోట నుంచి లోక్సభ అభ్యర్థిగా మరోసారి నామినేషన్ దాఖలు చేశారు ప్రధాని మోదీ. వారణాసి నుంచి భారీ మెజారిటీతో మోదీ హ్యాట్రిక్ విజయం ఖాయమా? యూపీలోని వారణాసి నుంచి మూడోసారి బరిలో నిలిచిన మోదీ గతంలో కంటే భారీ మెజారిటీ సాధించాలని లక్ష్యంగా పెట్టుకున్నారా? ఇప్పటికే బీజేపీ శ్రేణులు ఆ దిశగా ప్రయత్నాలు ముమ్మరం చేశాయా?
ఉత్తరప్రదేశ్లోని వారణాసి లోక్సభ నియోజకవర్గ బీజేపీ అభ్యర్థిగా ఈ నెల 14న నామినేషన్ దాఖలు చేశారు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. ఈ నామినేషన్ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నేతలు, బీజేపీ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు పాల్గొన్నారు. కాగా వారణాసిలో నామినేషన్కు ముందు ప్రధాని మోదీ కాలభైరవ ఆలయంలో పూజలు చేశారు. తొలుత గంగా తీరంలోని దశాశ్వమేధ ఘాట్లో పూజలు చేశారు. అనంతరం హారతి ఇచ్చారు. దశాశ్వమేధ ఘాట్ నుంచి నమో ఘాట్కు చేరుకుని మోదీ పూజలు చేశారు. అక్కడి నుంచి కాలభైరవ ఆలయానికి ప్రధాని మోదీ వెళ్లారు. అక్కడ పూజలు చేసిన అనంతరం మోదీ కలెక్టరేట్ కార్యాలయానికి చేరుకుని వరుసగా మూడోసారి వారణాసి లోక్సభ స్థానానికి నామినేషన్ దాఖలు చేశారు. ప్రధాని మోదీ యూపీలోని వారణాసి నియోజకవర్గం నుంచి తొలుత 2014లో, ఆ తర్వాత 2019లో ఎంపీగా భారీ మెజారిటీతో గెలుపొందారు. మళ్లీ 2024లో వారణాసి నుంచి హ్యాట్రిక్ విజయం సాధించి మూడోసారి కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని ధీమాగా ఉన్నారు. వారణాసిలో హ్యాట్రిక్పై గురిపెట్టిన ప్రధాని మోదీ గతం కంటే ఎక్కువ మెజారిటీతో గెలవాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. వారణాసి నుంచి 2014లో 3,37,000 ఓట్ల మెజారిటీతో గెలిచారు ప్రధాని మోదీ. 2019లో అంతకు మించిన మెజారిటీతో 4,80,000 ఓట్ల తేడాతో వారణాసి నుంచి ప్రధాని మోదీ గెలుపొందారు. ఈసారి వారణాసిలో మోదీ మెజారిటీపై అంతకు మించిన అంచనాలు ఉన్నాయి. ప్రధాని మోదీ వారణాసిలో బీజేపీ అభ్యర్థిగా నామినేషన్ వేసే కార్యక్రమానికి బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా, కేంద్ర మంత్రులు అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ సహా పలు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తదితరులు హాజరై మోదీ వెంట రిటర్నింగ్ అధికారి కార్యాలయానికి వచ్చారు. మోదీ వరుసగా మూడోసారి వారణాసిలో నామినేషన్ వేయడంతో ఈసారి కూడా బంపర్ మెజారిటీ ఖాయమనే అంచనాలు ఉన్నాయి. అందుకోసం బీజేపీ శ్రేణులు ఇప్పటికే రంగంలోకి దిగాయి. వారణాసిలో ప్రధాని మోదీకి ప్రత్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుంచి యూపీ రాష్ట్ర పార్టీ శాఖ అధ్యక్షుడు అజయ్ రాయ్ బరిలో నిలిచారు. మోదీకి ప్రత్యర్థిగా అజయ్ రాయ్ పోటీ చేయడం ఇది వరుసగా మూడోసారి కావడం విశేషం. 2014లో ప్రధాని మోదీ తొలిసారి ఇక్కడ పోటీ చేయగా 56% ఓట్లతో విజయం సాధించారు. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన అజయ్ రాయ్కి కేవలం 75,000 ఓట్లు మాత్రమే దక్కాయి. ఆమ్ ఆద్మీ పార్టీ తరపున అరవింద్ కేజ్రీవాల్ రెండో స్థానంలో నిలిచారు. ఇక 2019 ఎన్నికల్లో ప్రధాని మోదీకి 63% ఓట్లు రాగా అజయ్ రాయ్కి 14% ఓట్లు దక్కాయి. అయితే ఈసారి ఎన్నికల్లో కూడా వారణాసి నుంచి గెలిచి హ్యాట్రిక్ కొట్టాలని ప్రధాని మోదీ భావిస్తున్నారు. ఇందులో భాగంగానే బీజేపీ శ్రేణులు ప్రధాని మోదీ తరపున ముమ్మరంగా ప్రచారం చేస్తున్నారు. మరోవైపు కాంగ్రెస్ పార్టీ సైతం ప్రధాని మోదీపై బలమైన అభ్యర్థి అయిన అజయ్ రాయ్ను పోటీగా నిలిపింది. ఈసారి ఎలాగైనా వారణాసిలో సత్తా చాటాలని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ప్రయత్నిస్తోంది. గతంలో 2014, 2019లో వారణాసి లోక్సభ స్థానం నుంచి గెలిచిన మోదీ మూడోసారి ఇక్కడి నుంచి అభ్యర్థిగా బరిలోకి దిగారు. జూన్ 1న ఏడో దశలో వారణాసిలో ఓటింగ్ జరగనుంది. వారణాసిలో నామినేషన్ దాఖలుకు ముందు ప్రధాని మోదీ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. వరుసగా మూడోసారి కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. జూన్లో జరగనున్న G7 సదస్సులోని ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత పాల్గొంటానని చెప్పారు. కాగా G7 శిఖరాగ్ర సమావేశం జూన్ 13 నుంచి 15 వరకు ఇటలీలోని పుగ్లియా నగరంలో జరగనుంది. ఈ ఏడాది ఏప్రిల్లో ప్రధాని మోదీకి సమావేశానికి రావాలని ఆహ్వానం అందింది. ప్రధానిగా మూడోసారి ప్రమాణం చేసి G7 సదస్సులో పాల్గొంటానని మోదీ ధీమా వ్యక్తం చేశారు. మరి చూడాలి, మోదీ భావిస్తున్నట్టుగానే మూడోసారి కూడా ఆయనే ప్రధాని అవుతారా లేదా అనేది చూడాలి.
ఉత్తరప్రదేశ్లోని వారణాసి నుంచి లోక్సభ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు ప్రధాని మోదీ. వారణాసి నుంచి ఇప్పటికే 2 సార్లు భారీ మెజారిటీతో గెలిచిన మోదీ ఈసారి హ్యాట్రిక్ విజయాన్ని మెజారిటీ ఓట్లతో సాధించాలని భావిస్తున్నారు.